నమస్తే, this is Shaurya. Welcome to Red TV Truth Talk. ఈ రోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్కారం శౌర్య గారు.
సార్, మనకి చిన్నప్పటి నుంచి లౌడ్ స్పీకర్స్ ఉండేవి రామాలయం దగ్గర, ఇట్లా ఆలయాల దగ్గర, గణేశుడి ఆలయం దగ్గర, ఇంకా మసీదుల దగ్గర కూడాను.
అవును. అవును. హ్మ్.
మసీదులది అయితే 3 4 సార్లు అనుకుంటాను వాళ్ళు ఆ టైంలో ప్రార్థన చేస్తూ నమాజ్ టైమింగ్స్ అవి సౌండ్ వస్తూ ఉంటాయి.
అవును. నమాజ్, నమాజ్. హ్మ్.
అలాగే మన ఆలయాల దగ్గర కూడా తెల్లవారంగానే రాముడి పాటలో లేకపోతే హనుమాన్ చాలీసానో ఏదో ఒకటి పెట్టి వదిలేయడం అలవాటు ఉండేది.
అవును.
అదొక సెంటిమెంట్ గా ఒక ప్రక్రియ లాగా వస్తుంది. పెద్ద స్పీకర్స్ ఉండేవి మనకి బోరల్లాగా.
అవును. అవును. హ్మ్.
అవి ఇప్పుడు కనుమరుగైపోయాయి. కానీ ఇప్పుడు స్పీకర్స్ వచ్చేసినాయి, పెద్ద పెద్ద స్పీకర్స్, డీజే స్పీకర్స్ లాంటివి వచ్చినాయి.
డీజే డీజే అని.
అయితే ఏమంటారంటే ఈ స్పీకర్స్ వాడడం వలన పూర్తి స్థాయిలోని మన చెవులకి సంబంధించిన ఆ డెసిబుల్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి, వినికిడి లోపించే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవునండి.
అండ్ హార్ట్ పేషెంట్స్ ఉంటూ ఉంటారు ఇళ్లలోనే. వీటిని పెట్టడం వలన వాళ్ళందరికీ ఆరోగ్యపరంగా చాలా హాని జరుగుతుంది, శబ్ద కాలుష్యం అని చెప్పేసి హైకోర్టు, మద్రాస్ హైకోర్టు కీలకంగా ఒక తీర్పునిచ్చింది.
అవునండి. హ్మ్.
ఇలా అనేక చోట్ల ఉన్నాయి, మద్రాస్ అనే కాదు అనేక చోట్ల ఈ కేసులు నమోదయ్యాయి.
అవునండి. ముంబై కోర్టు అవి కూడా ఇచ్చి ఉంటది. హ్మ్.
ముంబై కోర్టు ఇచ్చింది. సో మీరేమంటారంటే అసలు అంటే కోర్టు ఏమంటుందంటే డివోషనల్ పరంగా కానీ ఏదైనా కానీ ఏ మతమైనా సరే ఆ స్పీకర్స్ ఉండాల్సిన అవసరం లేదు, శబ్దాలు రావాల్సిన అవసరం లేదు, అది ఎవరికి కూడా ఆటంకం కలిగించకుండా ఉండాలి అని చెప్పేసి కొన్ని నిబంధనలు అవి పెట్టింది.
హ్మ్. హ్మ్. అవునండి.
అవి ఫాలో అవ్వట్లేదు ఎవరు. సో మీరేమంటారు దాని గురించి?
హ్మ్. యాక్చువల్‌గా నేను మాది నేటివ్ ప్లేస్ ఫస్ట్ నాకు ఎలా తెలిసిందంటే, హనుమాన్‌జీ దగ్గర కానుమోలు అని ఉన్న ఊరు.
ఉమ్, ఉమ్,
చిన్నప్పుడు ఇది మాకు బాగా ఊహ తెలుసనమాట ఇది. వెళ్తే అక్కడున్న మా రిలేటివ్స్ వాళ్ళు రైతులనమాట వాళ్ళు.
ఉమ్.
అరే కోడి కూచిన వెంటనే 3 అయింది, 4 అయింది, 5 అయిందని చెప్పేసేవారండి.
టైం అవును.
ఏంటి ఇది మూడయిందని అసలు అప్పుడు కూడా వాచ్ ఎవరికో ఒకరికి ఉండేది వాచ్.
అవును.
హెచ్ఎంటి వాచ్ అని ఎవరికో ఒకరికి ఉండేది.
ఉమ్,
ఎలా చెప్తున్నారు అని అనుకుంటే వాళ్ళకి అలవాటు అనమాట అండి. ఆ అరుపుని బట్టి 3 గంటలకు ఒకలాగా వస్తది, 4, 5 గంటలకది.
అవునవును.
అందుకు ఏం చేసేవారంటే ఇప్పుడు గుళ్ళో పూజారులు గాని, మన హిందువులు గాని, లేకపోతే ఏ మతస్థులైనా ఎవరైనా సరే వాళ్ళు ఇదివరకు అలారం గాని, వాచీలు గాని కొనుక్కోలేని స్థితి.
ఉమ్,
చిన్న లిమిటెడ్ ప్లేసెస్.
ఉమ్,
అదే కూడా ఏంటంటే ఆ యొక్క స్పీకర్‌లో దానికి సామర్థ్యం చాలా తక్కువ.
ఉమ్,
జస్ట్ మనకేంటి ఇన్ఫార్మ్ అదేంటి ఏంటి చెవికి ఇబ్బంది కలిగినంతగా వచ్చేది శబ్దం.
ఉమ్,
జస్ట్ మనకి ఓకే. ఆ వాయిస్‌ని బట్టి ఓ దేవుడి గుళ్ళో స్టార్ట్ అయింది.
ఉమ్,
లేకపోతే మసీదులో ఇది స్టార్ట్ అయింది మనకు తెలిసేది అంతే. అంతేగాని మనకి పెద్ద ఇబ్బంది ఏం కలిగించేది కాదు.
ఉమ్,
అందువల్ల ఏంటంటే అందరూ అప్పుడు అలౌ చేశారు. అప్పుడు కూడా జనాభా తక్కువ. ఆ యొక్క ఇంటెన్సిటీ, అది యొక్క సౌండ్ డెసిబుల్స్‌లో కొలుస్తాం అది.
ఉమ్,
అది మనకి ఇబ్బంది అంటే హార్ట్ పేషెంట్లు కూడా చాలా తక్కువ మంది ఉండేవారు.
అవును.
ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండేవారు. ఏ ఆరోగ్య సమస్యలు లేవు. అందువలన వాళ్ళు వినగల శక్తి ఉండేది.
ఉమ్,
ఇప్పుడు ఏమైందంటే పొల్యూషన్ వలన ఇది రకరకాల ఆరోగ్య సమస్యలొస్తాయి. అది ఫుడ్ వలన రకరకాల దాని వల్ల పేషెంట్లు ఎక్కువైపోయారు.
హ్మ్.
ఈ పేషెంట్లు ఎక్కువైపోయి ఈ యొక్క శబ్దాలకి వాళ్ళు మానసిక ఆందోళన పెరిగిపోతదమ్మా.
హ్మ్.
నిజం గుడి దడదడదడదడలాడుతుంటది.
అవునవును. ఇంట్లోని గట్టిగా ఏ అని అరిస్తేనే "ఏ మెల్లగా మాట్లాడు, ఎంత టెన్షన్ పడ్డాను ఒకసారి" అని అంటుంటాం.
అవునండి.
అలాంటిది కంటిన్యూయస్ సౌండ్స్ ఉంటే
ఇక్కడ దాన్ని ఏం మతంలాగా లాక్కొచ్చేస్తున్నారు. ఏయ్!
హ్మ్.
మా మా మతాన్ని మీరు కించపరుస్తారా? లేతే ఏయ్! మా మతాన్ని అలా. అసలు విషయం ఏంటంటే ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు. అది మెయిన్.
హ్మ్.
అది దీపావళికి కూడా ఒకసారి కొన్ని కోర్టులు ఇచ్చినియి.
హ్మ్.
ఇంత సౌండ్ రాని ఒప్పుకోను. మెట్రో ట్రైన్ ఎళ్తుంటే నాకు రీసెంట్‌గా చూసానమాట అది. మెట్రో ట్రైన్ ఎళ్తే ఆ చుట్టుపక్కల ఆ మెట్రో ట్రైను ఆ డెసిబెల్‌కి ఒక స్ట్రెంగ్త్ ఒక ఎంతంటే ఇంత చెవి ఇంతగానే వినగలదని.
ఆ సౌండ్ వైబ్రేషను.
ఆ చుట్టుపక్కల ఇల్లుకి కూడా విపరీతంగా వచ్చేస్తుందంట.
అవును. హ్మ్.
మన తెలంగాణ హైకోర్ట్ ఇచ్చిందనమాట. ఆళ్ళు ఎంత అంటే ఎంత తీవ్రతతో అదొస్తుంది శబ్దం.
హ్మ్.
ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
హ్మ్.
అలాగైతే మాత్రం మీరు తగిన చర్యలు తీసుకోండి అని చెప్పేసి వాళ్ళకి మెట్రో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చిందంటండి.
మెట్రోకి గూడాను.
మెట్రో కూడా.
హ్మ్.
అది ప్రజలకు ఉపయోగపడినా సరే. ఏదేమైనా ప్రజలకి ఇబ్బంది కలిగేలాగా ఇదివరకు అలారంలు లేవు.
హ్మ్.
ఇప్పుడు సెల్ ఫోన్‌లో కూడా అలారంలు వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు నేను 3 సార్లు ప్రార్థన చేసుకోవాలి.
వాచ్‌తో పనే లేదసలు. హ్మ్.
లేదా పొద్దున్నే 5 గంటలకు చేయాలి. నాకు వ్రతాలున్నాయి.
అలారం పెట్టుకుంటే అయిపోద్ది.
అలారం పెట్టుకుంటాం. ప్రతి ఒక్కటి సెల్‌లో ఉంది కదా అలారము.
సింపుల్. ఎవరికి ఇబ్బందుండదు.
ఇదివరకు లేని దాంట్లో వచ్చింది ఈ మైకులు. ఇప్పుడెందుకు ఇంకా?
హ్మ్.
దానివల్ల ఇబ్బంది అన్నప్పుడు ఆ పెద్ద మత పెద్దలు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి, నిజమే ఆ కాలమాన పరిస్థితి ప్రకారం అప్పుడు పెట్టవలసొచ్చింది.
అవును. హ్మ్.
ఇప్పుడు పెద్ద పెద్ద సౌండ్‌లతో చేస్తుంటే బోలెడు మంది ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఉన్నోళ్ళున్నారు.
హ్మ్.
ఒకసారి ఏంటంటే పొద్దున్నే లేస్తే మళ్ళీ నిద్ర పట్టదు ఆళ్ళకి.
హ్మ్.
ఆళ్ళేంటి పొద్దున్నే సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు నైట్ అంతా ఉండి ఏ తెల్లవారుజామున 3 గంటలు, 4 గంటలకు పడుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా!
అవును.
ఆళ్ళు సాఫ్ట్‌వేరోళ్ళు పాపం అది నైట్ డ్యూటీలు ఉంటాయి ఆళ్ళకి. అంటే తెల్లవార్లు 3, 4 గంటల వరకు వర్క్ చేసి మళ్ళీ పొద్దున ఇంట్లో ఈ మతపరమైన ఈ శబ్దాలు వచ్చినాయనుకో, ఎంత ఇబ్బందిగా ఉంటది ఆళ్ళకి, ఎంత అసౌకర్యంగా ఉంటదది.
హ్మ్. అవును.
వాళ్ళు మళ్ళీ మర్నాడు పని చేసుకోవాలి కదా! ఇలా ఆలోచించి ఆ మత పెద్దలైనా సరే, కోర్టు ఏం చెప్పిందని కాదు. మత పెద్దలు కూడా ముందుకొచ్చి, లేదు వీళ్ళు చెప్పింది కరెక్టు.
హ్మ్.
సైంటిఫిక్‌గా కరెక్టు. ఇదివరకు అవి లేవు. సెల్ ఫోన్‌లు ఎన్ని సార్లు అయితే అలా అన్ని సార్లు మనం పెట్టుకుంటాం.
అవును.
అంటే ఇది గ్రూప్ కాలింగ్ లాగా వచ్చేసింది. వీడియో కాల్స్ వచ్చేసినాయి. ఇవన్నీ వచ్చేసినాయి. జూమ్ మీటింగ్‌లు వచ్చేసినాయి.
అవును.
ఇంత సౌకర్యాలు పెరిగినప్పుడు, ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు, ఇంత పాతకాలపు పద్ధతులు ఎందుకు?
హ్మ్. అది గూడా
అదోటిని ఇబ్బంది కలిగించే పద్ధతులు ఆపాలి.
అవును.
అది ఏ మతం వాడైనా, ఎవరైనా సరే అది ఆపితేనే చాలా మంచిది శౌరి గారు.
హ్మ్. ఇప్పుడు మనం గూడా చూస్తుంటాం. వినాయక చవితికొస్తే డీజేలు విపరీతమైన 11 రోజులు ఆ శబ్దాలు భరించలేము వద్దని జెప్పినా గూడా వాళ్ళు ఆ టైంకి మళ్ళా ఎళ్లి పోలీసులు వార్నింగ్ ఇచ్చి చేసే వరకు పెడతానే ఉంటారు.
అవును. హ్మ్. అది ఆధ్యాత్మిక కార్యక్రమం భయంకర డీజే సాంగ్స్ పెట్టి అదేంటి ఆ అశ్లీల పాటలు,
ఆ! దానికి డీజే సాంగ్స్ పెడతారు. హ్మ్.
దీని మీద అబ్జెక్షన్ వస్తూ ఉంది.
హ్మ్.
ప్రజలందరూ గూడా అదే అంటూ ఉన్నారు. ఎవరైతే
ఆకుచ ఏంటంటే అశ్లీల సాంగ్‌లనమాట ఇది.
అవును. అవును.
మనం వినలేం అనమాట ఆ సాంగ్స్‌ని.
హ్మ్.
అంటే దాని గురించి చెప్పలేం కూడా.
హ్మ్. అవును.
ఇంకా అశ్లీలం అనే పదం కనుక మనం ఎక్కువ మాట్లాడలేం గానీ, మన వచ్చిన దేవుడి కార్యక్రమం ఏంటి, ఇలా ఏంటి అని అంటూ బాధపడుతుంటారు మన వాళ్ళు.
మాట్లాడలేము. అవును. అవును.
ఇంక ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉందమ్మా ఇది.
హ్మ్. ఏదైనా గూడాను అంటే మనకి వినాయక చవితి లేదా దుర్గా పూజలొస్తూ ఉంటాయి. ఏ పూజలైనా అండ్ పెళ్ళిళ్ళైనప్పుడు గూడాను అర్ధరాత్రులు గూడా ఈ క్రాకర్స్ అవి పెద్ద పెద్ద స్థాయిలో కాలుస్తూ ఉంటారు. గవర్నమెంట్ అయితే చెప్తూ ఉంది. అలాగే కోర్టుల్లోని చాలా మంది కేసులు గూడా వేశారు. ఈ శబ్ద కాలుష్యం జరుగుతుంది. పలానా టెంపుల్ నుంచి ఎంత వాయిస్ వస్తుంది, లేదా పలానా మసీదు నుంచి ఎంత వాయిస్ వస్తుంది.
హ్మ్.
ఈ రూల్స్ పాటించడం లేదు అని జెప్పేసి. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే వ్యతిరేకత వస్తూ ఉంది. అలాగే కోర్టుల్లో గూడా ఈ కేసులకు సంబంధించి కొన్ని తీర్పులు ఇస్తూ ఉన్నారు. ఆ సౌండ్ సిస్టమ్‌కి సంబంధించిన అవసరం అయితే లేదు ఆలయాల్లోనే అని జెప్పేసి. సో, ప్రజల నుంచి గూడా వ్యతిరేకత వస్తుంది గాబట్టి సార్ చెప్పినట్టుగాను నిజంగానంటే మత పెద్దలందరూ చక్కగా కూర్చొని మనకి ఎందుకంటే అందులో గూడా వయసైన వాళ్ళుంటారు. హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇట్లాంటివి సౌండ్‌కి సంబంధించి వైబ్రేట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది గాబట్టి ప్రాణహాని లేకుండా దీన్ని ఎంతవరకు మెయింటైన్ చేయాలి అనేది ఆలోచించుకుంటే మంచిదే అని జెప్పేసి. సో, ఇది ఇన్ఫర్మేషన్ కొరకు. Thank you.